గత 3 రోజుల క్రితము తెలంగాణ భైంసాలో జరిగినటువంటి మతపరమైనటువంటి ఘర్షణను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. గత అనేక రోజులుగా మరి 30-40 సంవత్సరాలుగా వరుసగా భైంసాలో ఘర్షణ జరగడము, ఒక వర్గం వారిపైన మరొకరు దాడి చేయడము, ఇది ఏమాత్రం మంచిది కాదు. ఇటీవలనే దాడులు జరగడము, మళ్ళీ 3 రోజుల క్రితం జరగడము, వరుసగా దీని వెనుక మరి కొన్ని విద్రోహ శక్తులు స్పష్టంగా మత సామరస్యాన్ని దెబ్బతీయడం కోసం, అక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలను హింసించడం కోసం చేస్తున్నటువంటి కుట్రగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఈ విషయం పైన నేను డీజీపీ గారితో 2 సార్లు మాట్లాడాను. దీనిపైన ఉన్నత స్థాయి దర్యాప్తు జరపాలని, భవిష్యత్తులో ఈ రకమైనటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసు వ్యవస్థను పటిష్టం చేయాలని, శాశ్వత ప్రాతిపదికన మరి మతకలాలు జరగకుండా, దాడులు జరగకుండా, ఘర్షణలు జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని నేను డీజీపీ గారిని కోరాను. ఈ విషయం పైన హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారి కోర్టుగా విషయాలన్నీ చెప్పాను. ఇప్పటికే రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున ఈ విషయం పైన చర్చిస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశం, శాంతి భద్రతలు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము దీనిపైన కఠిన చర్యలు తీసుకుని ప్రజలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఈ రకమైనటువంటి సంఘటనలు కాకుండా ఒక ఉన్నత స్థాయి దర్యాప్తు జరిపి శాశ్వత ప్రాతిపదికన అక్కడ మత సామరస్యాన్ని రక్షణ కల్పించే విషయంగా చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.